ఇప్పుడు ఒకటే రేటు,
అందరికీ ఇవాళ కొత్త రెసిపీతో వస్తున్నాను. చిన్న చేపలు, చాలా చిన్న చేపలు, చేపలతోటి హాయ్ చెబుతున్నాను మీకు అందరికీ హాయ్. ఇవి చిన్న చేపలు, నేను చిన్నప్పుడు బాగా తిన్నాను. ఇవి వర్షాలకు వస్తాయి బాగా ఈ చిన్న చేపలు. నాకు మార్కెట్లో ఇలా ఈ చిన్న చేపలు దొరికినాయి. చిన్న చేపలు తెచ్చినాను. 2 కేజీలు నర తెచ్చాను ఈ చేపలు. ఎన్ని అవుతాయో చూద్దాము. ఈ చేపలు, ఈ చేపలకి చిన్న చేపలకు కావాల్సినవి ఇవి 2.5 కేజీ అన్నా కదా. ఇవన్నీ శుభ్రం చేసినాక ఎంత అవుతాయో చూద్దాము. ఇవి శుభ్రం చేసే వాళ్ళకి చాలా టైం పట్టిద్ది. నీళ్ళు అవి ఇవి చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి, కానీ ఇవి చెయ్యాలంటేనే ఒక యుద్ధంలాగా ఉంటుంది. ఇవి చేసినాక మట్టి సెట్టు ఉంటే తొందరగా పోతుంది అది. దానికి వేసి కడిగితే ఇవి కూడా పోతాయి. ఇవి ఏంటి తోకలు ఇవన్నీ పోతాయి. ఇవి తల వేసేసుకొని చేసేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనకి ఇవన్నీ సిల్వరీ కదా, అవన్నీ చేసుకునే వాళ్ళకి దాంట్లో పోదు, టైం పట్టిద్ది ఇవి చేసుకోవటానికి. ఇవి చేసుకున్నాక దానికి కావాల్సినవి చింతపండు, 100 గ్రాముల చింతపండు, 2.5 కేజీ అంటే అవన్నీ వస్తాయేమో. 100 గ్రాముల చింతపండు, పసుపు, కారం, మసాలా కారం రెండు కలిపేసిన మళ్ళీ ఇంకో గిన్నెలో ఎందుకని మసాలా కారం, ఉప్పు తగినంత, కావాల్సింది ధనియాలు, కొంచెం జీలకర్ర, ఇది మెంతి పొడి, పొడి ఉంది అందుకని మెంతి పొడి, మెంతులు వేయలేదు, మెంతి పొడి. ఇవేమో వేయించుకొని పట్టుకోవాలి. 4 ఉల్లిపాయలు, ఉల్లిపాయలు 4 వద్దు అనుకుంటే 3 వేసుకోవచ్చు. ఇదిగో దాంట్లో కావాల్సినవి ఎల్లిపాయలు 2 గడ్డలు ఎల్లిపాయలు ఉల్లిపాయలు తరుక్కొని, గార్నిష్కి కొత్తిమీర, ఇవన్నీ చేసుకున్నాక ఇవి శుభ్రం చేసుకొని అప్పుడు మళ్ళీ ప్రాసెస్, కూర వండే ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇలా కడుక్కోవాలి. అదే మట్టి పాత్ర అయితే తొందరగా పోతుంది ఈ పులుసు అంతా. ఇట్లా కడుక్కోవటానికి చాలా టైం పట్టిద్ది. మీకు తొందరగా అవే చిట్కా చెబుతున్నా, అమ్మో చిన్న చేపలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా అని కొంతమంది భయపడతారు కదా. ఇలా అనుకోవాలి, ఇట్లా అనుకుంటే పోతుంది. అదే మట్టి పాత్ర అయితే టనంలోనే పులుసు అంతా. ఇదిగో పులుసు చూడు ఎట్లా పోతుందో. ఇది కళ్ళుప్పు వేసేసుకొని ఇట్లా కడిగేసుకోవాలా. ఇట్లా కడిగేసుకొని వేరే దాంట్లోకి వేసుకొని తొందర తొందరగా ఇవి తోకలు, ఇవి తలకాయలు ఇరిసేసుకుంటే చేపలు మంచిగా వచ్చేస్తుంది. ఇదే ప్రాసెస్, కానీ టైం పట్టిద్ది, చాలాసేపు పట్టిద్ది. ఇది వర్షాకాలం ఇవి బాగా వస్తాయి, వర్షాకాలమే వస్తాయి. ఇట్లా కడుక్కోవాలి, ఇదంతా పోతుంది. కడిగినాక మళ్ళీ చూపిస్తాను నేను. ఇప్పుడు కడుక్కున్నాం కదా, ఇగో ఇట్లా తెల్లగా కడిగేసాను. కానీ చాలా ప్రాసెస్ ఇది కడగాలంటే. కత్తిపీటతో కోస్తామా అంటే ఇట్లా అయిపోయినాయి చిన్నగా ఇట్లా. అందుకని గోరుతోటే తీసిన నేను. ఈ గోరుతోటే ఇట్లా చిదిమేసిన ఇవంతా తోకలు, ఈ ముచ్చుకలు అన్నీ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. గోరుతో తీసిన. మీకు ఈ గోరుతో గోరు లేకపోతే, నాకైతే గోరు కూడా పోయింది తీసి తీసి నాని. అది ఇప్పుడు ఎల్లిపాయలు ఒలుస్తానికి ఒక గోరు తెచ్చుకుంటున్నారు అందరూ. అలాంటి గోరుతో తీసారంటే పటాపటా వచ్చేస్తాయి అబ్బా, వచ్చేస్తాయి. తలకాయలు కూడా ఆ గోరుతోటే ఇరిసేయచ్చు, కత్తిపేట కూడా అవసరంలే. ఇదేమో ఇట్లా అనేసేయాల. తీసేటప్పుడు దీంట్లో పొట్ట ఉంటుంది కదా, చేత్తోటే ఇట్లా అనేయచ్చు ఆ గోరు కానీ ఉంటే. మంచిగా ఇట్లా తీసేసినాను. చాలా టైం పట్టింది, 3 గంటల సేపు పట్టింది క్లీన్ చేసుకునే వాళ్ళకి. వండుకుంటే బాగుంటుంది. చిన్న చేపలు పాలు తాగే పిల్లలకి, నెల బాలింతరాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పెట్టాలా, పాలు పుష్కలంగా వస్తాయి. కానీ వాళ్ళకి పెట్టేటప్పుడు నూనె, ఉప్పు, కారము తక్కువ వేసి పెట్టాల. ఎందుకంటే మనం పాలు ఇస్తాం కదా, మన పాలే వాళ్ళకి అన్నీ ఇట్లా పోతాయి కాబట్టి అన్నీ తక్కువ వేసి తినాల, మనం తినాల. వాళ్ళకి పాలు భలే పుష్కలంగా వస్తాయి. వద్దన్నా కూడా అట్లా ఫుల్ వచ్చేస్తాయి పాలు. ఈ చిన్న చేపలది. ఇవి మీకు చిన్న చేపలు చెప్పలేదు నేను, పక్కిలు అంటారు, చేదు పక్కులు అంటారు, చేదు పక్కులు అంటారు. మీరేమంటారో కామెంట్ పెట్టండి నాకు. ఇది చేదు పక్కిలు అంటారు, చాలా బాగుంటాయి. ఇవి కడిగితే దీని మీద నూనె ఎంత వచ్చేసిందో.
ఇప్పుడు కలిపి పెట్టుకుందాము. ఈ కూరకి చింతపండు గుజ్జు కలుపుకున్నాను. ఇవి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరుక్కున్నాను. ఇటు తరుక్కోవాలా. ఇది కలిపి పెడితేనే చిన్న చేపలు బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది కూర. ఎక్కువ పులుసు పోయొద్దు దానికి. చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి తొందరగా ఉడికిపోతాయి కూడా. చిన్న చేపలు ఎంతో మంచిది ఎవరికి కూడా, పెద్దోళ్ళకి చిన్న, కానీ దొరకవు అవి తొందరగా. ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి దొరుకుతాయి. ఇప్పుడు ఇవన్నీ వేసేసి నీళ్ళన్నీ ఒడిచినాయి చూడు, అయినా కొన్ని ఉండయి దాంట్లో. ఈ చేపలు ఇలా వేసేసుకొని ఇప్పుడు ఉప్పు కారము అన్నీ కలిపి పెట్టుకోవాలి. పసుపు, ఇప్పుడు కారం, ఇది 2 స్పూన్ల కారము, 1 స్పూను మసాలా కారం పక్కనే వేసేసిన 2. చేపలు, ఎండు చేపలు చేసినప్పుడు ఒకళ్ళు కామెంట్ పెట్టారు ఇద్దరు. ఏమని పెట్టారమ్మా?
చాలా బాగా చెప్పారు, వివరించారు.
చాలా బాగా చెప్పారు, ఎవరిచ్చి బాగుంది చేపల కూర అని చెప్పారు. వాళ్ళకి thanks. ఉప్పు వేసుకున్నాము, తగినంత ఉప్పు వేసుకున్నాము, సరిపోతుంది. ఇది కలుపుకున్నాము. ఇప్పుడు ఇలా కలిపి మంచిగా సరిపోకపోతే ఇంకా కారం వేసుకోవాలి. కారం కూడా, కారము ఉప్పు ఆయిల్ వేయలేదు, ఇప్పుడు ఆయిల్ వేస్తాను. ఇంకొంచెం పట్టిద్దని నేను అనుకుంటున్నాను కారము. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాము, 100 గ్రాములు వేసేస్తాం. నేను కొలత ఏం పెట్టడం లేదు, వేసేస్తున్నాను. గ్రాములు నూనె వేసేసుకున్నాం కదా. ఇప్పుడు సరిపోదని నాకు తెలిసింది, అందుకు ఇంకొంచెం కారం వేసుకుంటున్నాను. కొంచెం కారం వేసినప్పుడు మళ్ళీ ఉప్పు కూడా పట్టిద్ది. ఇలా వేసుకొని ఇదంతా ఇట్లా కలుపుకొని, ఇట్లా కలుపుకున్నాక బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇది మళ్ళీ మనం కలపము, గెంటు పెట్టము, ఏం పెట్టము, పులుసు పోసినాక కదిపి పెట్టడమే ఇది. ఈ చిన్న చేపలు గంట పెట్టాము అసలు రావు, ఇక చిదిరిపోతాయి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్, సారీ ఆయిల్ అంటున్నాను, చింతపండు రసం పోసేసుకుందాం. గుజ్జు మౌనంగా పోసుకోవాలి. గుజ్జు కూడా చిన్న చేపలు, వేడి వేడి అన్నము, బా ముందే చదువుతున్నాను అనుకున్నారు. ఇలా చూసుకొని వేసుకోవాలా. కొంచెం పడుతుంది, నేను వేసింది కరెక్టే గుజ్జు. చింతపండు కొలత కూడా చూపించా కదా, సరిపోయింది. ఇప్పుడు ఎక్కువ పోయొద్దు, చాలు ఇంక ఇంత. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇంకా కదుపుతున్నా ఉండండి.
సన్న మంట మీద ఉడకనిచ్చుకోవాలా. ఇవి పొయ్యి ముట్టించుకున్నాము, పొయ్యి మీద పెట్టుకున్నాము కదా. ఇప్పుడు కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా చూసుకుందాము. ఇది మళ్ళీ వేయలేము దీంట్లో, పెద్ద చేపలు అయితే వేయగలము, దీంట్లో వేయలేము, మొత్తం అడుగంటుకున్నట్టు అయిపోతుంది ఇది. అట్లుంటేనే తినగలము ఈ చేపల కూర. చూస్తున్నా, ఇంకొంచెం వెయ్యాలి, సరిపోయింది. ఎవరికి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. నాకైతే ఇంకొంచెం పట్టిద్ది ఉప్పు, వేసుకుంటున్నాను, ఇంతే వేసుకుంటున్నాను. వద్దు, నేను కలుపుతా ఉన్నా. ఇంత మౌనంగానే పోసుకోండి పులుసు, అవి తొందరగా ఉడికిపోతాయి చిన్న చేపలు అవి. రుబ్బుకున్నాము, నేను ఎప్పుడు రుబ్బుకునేదే కదా, చూపించా కదా ఇందా. దీంట్లో జీలకర్ర, మెంతులు, ధనియాలు అవి వేయించుకొని 2 ఎల్లిపాయల గడ్డలు ఇప్పుడు దీంట్లో వేసేద్దాం కూర. మూత తీసి మసాలా వేయకముందే కమ్మట వాసన వస్తుంది, గుడ్డు వాసన వస్తుందమ్మా అంటుంది మా అమ్మాయి. ఆ చిన్న చేపలు అట్నే వాసన వస్తాయి మంచిగా. ఇప్పుడు మసాలా వేసినాక ఇంకా గుమగుమలాడిపోద్ది. నేను ఎప్పుడు ఇట్నే పొడి పొడిగా వేసుకుంటాను మసాలా. చేపల కూర చాలామందికి ఇష్టం, ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. నాలాగనే చాలామందికి చేపల కూర ఇష్టం. నాకైతే చేపలే ఇష్టం, మటన్ చికెన్ కన్నా. పెద్ద చేపలైనా చిన్న చేపలైనా బాగుంటాయి, 2-3 రోజులు తిన్నా కూడా. ఇవైతే చాలా బాగుంటాయి అందరికీ. మళ్ళీ చెబుతున్నాను, బాలింతరాలకి పెట్టండి, మీకు తెలియకపోతే పాలు బాగా వస్తాయి. హార్ట్ ఆపరేషన్ అయిన వాళ్ళకి పెట్టాలని ఒకసారి చెప్పినా కూడా ఆ వీడియోలో పోయి కూడా చూడండి. ఈ చేపలు చెరువు చేపలు చిన్నవి చేదు పక్కిలు ఇవి పెట్టాలా. ఇక నుంచి చిన్న మంట మీద ఉడకాలి, ఇది పెద్ద మంట పెట్టుకోకూడదు, గంట అస్సలు పెట్టకూడదు. ఇదిగో ఎలా ఉడకాల చేపలన్నీ అట్లా. ఇంకొక 2 మంటలు వచ్చేసినాయి అనుకో ఉడికిపోతుంది. మసాలా వేసినా కదా కదుపుతున్నాను, గంట పెడితే మొత్తం చిదిరిపోతుంది, పప్పులాగా అయిపోతుంది.
ఇప్పుడు మూత వేసేస్తున్నాను. సన్న మంట మీదే ఉడకనియండి, పెద్ద మంట మీద పెట్టద్దు. కూర ఉడికిపోయింది. సన్న మంట మీద అట్లా పెట్టుకోవాలా. ఇది ఇట్లా ఆయిల్ పైకి వచ్చేసింది చూడండి, నీళ్ళు లేవు. ఆ ఆయిల్ తోటే ఇట్లా ఇట్లా అయిద్ది. అమ్మట వాసన వస్తుంది. ఇప్పుడు గరిటె పెడుతున్నాను. తిప్పాను కాబట్టి ఇదిగో ఇట్లా వేసుకొని అన్నంలో తింటే అబ్బాబ్బాబ్బా సూపర్ ఉంటుంది. ఒక్కొక్క ముక్క ముద్దలో పెట్టుకొని తింటుంటే మధురము. చిన్న చేపలకి ఏది సాటి రాదు. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ నొక్కండి. అందరికీ ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.